హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణకి సంబంధించిన మరొక ముఖ్యమైన వార్త వెయ్యి స్కూళ్లలో ప్రీ ప్రైమరీ తరగతులు అనే శీర్షికన వార్తా పేపర్లలో రావడం జరిగింది. మరి ఈ వార్తలో ఏముందో చూద్దాం. ఈ ఏడాది నుంచే ప్రభుత్వ ప్రైమరీ స్కూళ్లలో ప్రతి బడికి ఒక ఇన్స్ట్రక్టర్ మరియు ఒక ఆయా పోస్టు, విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, స్నాక్స్, నిద్రపోయేందుకు పాఠశాలలోనే ఏర్పాట్లు. ప్రాథమిక విద్య ప్రాథమిక పాఠశాలల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పూర్వ ప్రాథమిక విద్య తరగతులను ప్రారంభించనుంది. ఈ విద్యా సంవత్సరం నుంచే స్టార్ట్ అవబోతుంది. ప్రభుత్వ జిల్లా పరిషత్, మండల ప్రాథమిక పాఠశాలల్లో అమలు చేయను తరగతులు ఎలా నిర్వహించాలి అనే దానికోసం మార్గదర్శకాలైతే జారీ చేశారు.
మరి
నాలుగేళ్లు నిండిన చిన్నారులకు దీంట్లో ప్రవేశం కల్పించనున్నారు. రాష్ట్ర విద్యాశాఖ కార్యదర్శి డాక్టర్ యోగితా రాణా శనివారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలోని రెండు వందల పది ప్రాథమిక పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులను నిర్వహించాలని ఇప్పటికే సూచించగా తాజాగా మరో ఏడు వందల తొంభై పాఠశాలలను గుర్తించారు. ఏ ఏ పాఠశాలల్లో పెట్టబోతున్నారు అనే జాబితాను కూడా వెల్లడించారు. మరి ముప్పై మూడు కోట్లయితే కేటాయించారు దీనికోసం. మరి ఏమేమి ఉండాలి? ఆహ్లాదపరిచే గది, పోషకాహారము, మధ్యాహ్న భోజనము అనేవి మెయిన్ ముఖ్యమైన విషయాలుగా పరిగణించారు. పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ కోసం ప్రత్యేకంగా తరగతి గది కేటాయించాలి. ఇది చిన్నారులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇచ్చేలా ఉండాలి.
నాలుగు
నాలుగేళ్లు నిండిన చిన్నారులను మాత్రమే ప్రీ ప్రైమరీ పాఠశాలల్లో చేర్చుకోవాలి. అంటే వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఒకటో తరగతిలో చేరే పిల్లలకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. మరి దీనికోసం ఒక టీచర్ మరి మరి ఒక ఆయాను నియమించనున్నారు. తరగతి నిర్వహణకు ప్రత్యేకంగా పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య వయసున్న ఒక టీచరు మరియు ఒక ఆయాను పూర్తి తాత్కాలిక పద్ధతిలో నియమించుకోవాలి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాని ద్వారా మాత్రమే నియామకం చేపడతారు. వయోపరిమితి సడలింపు ప్రభుత్వ నిబంధనల ప్రకారం చేయాలి. టీచర్ కనీసం ఇంటర్మీడియట్ పూర్తి చేసి ఉండాలి. ఆయా కనీసం ఏడో తరగతి చదివి ఉండాలి. ప్రీ ప్రైమరీ కోర్సు చేసిన వారికి మరియు స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వాలి. మరి కేంద్రంలో ఏమేమి ఉండాలి? ఇండోర్, అవుట్డోర్ క్రీడా సామాగ్రి ఏర్పాటు చేయాలి. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఆమోదంతో వసతులు కల్పించాలి. నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ ఇరవైకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలి. రోజువారీ హాజరు స్వీకరించాలి. అంగన్వాడీల ద్వారా స్నాక్స్ పంపిణీ, మధ్యాహ్న భోజనం అమలు చేయాలి. జిల్లా స్థాయి కొనుగోలు కమిటీ ఆమోదంతోనే సరుకులు, వస్తువులు కొనుగోలు చేయాలి. ఈ తరగతి నిర్వహణకు స్థానికులు, తల్లిదండ్రుల సలహాలను స్వీకరించాలి. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడి ఆధ్వర్యంలో పర్యవేక్షణ ఉంటుంది. రోజువారీ నిర్వహణ, పౌష్టికాహారం, ఆరోగ్యం, రక్షణ తదితరాలకు హెచ్ఎం బాధ్యత వహించాలి. ఈ తరగతుల నిర్వహణను రాష్ట్ర మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖతో పాటు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సమన్వయం చేస్తారు. మరి ఈ పాఠశాలల జాబితా రాగానే మీకైతే ఇక్కడ తెలియచేయడం జరుగుతుంది. మరియు అంగన్వాడీ టీచర్ మరియు ఆయా పోస్టులు నోటిఫికేషన్ త్వరలో రాబోతుందని తెలుస్తుంది.